ఓకే, ఇప్పుడు టిఫిన్ రెసిపీకి నేను స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నా, అందులో ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. మనకైతే ఈజీగా చేసుకునే టిఫిన్ రెసిపీ అయితే ఇదే అనమాట. ఇంకోటి ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో నేను ఈ మన షాప్లో దొరికే బఠానీ అనమాట, ఉప్పు బఠానీ వేసుకుంటున్నా. అంటే మనం చిన్నప్పుడు తింటాం కదా అవి. నేనైతే బఠానీ ఇవి తీసుకున్నా, గ్రీన్ బఠానీ. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు. టిఫిన్లు టకాటకా చేసుకోవాలంటే ఇట్లాంటివి చేసేసుకోవాలి ఎంబడే. మనకు ఒక పది నిమిషాల్లో టిఫిన్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే ఇందులో కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నా. ఇదే దాంతోన, ఇదే ఒక్క మసాలాతోన మనం రెండు టిఫిన్లు చేసుకోవచ్చు. అయితే అటుకులు వేసుకోవచ్చు, నానబెట్టుకొని తీసేసి బొంగులు వేసుకోవచ్చు. నేను ఇందులో బొంగులు వేసుకుంటున్నా. ఓకే, నేనైతే ఇవి నార్మల్ బొంగులు వేసుకున్నా. మీ ఇష్టం, మీరు దీంట్లో కర్నూలు బొంగులు వేసుకోవచ్చు లేదా అటుకులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు నేను కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీనిలో మనం నిమ్మకాయ పిండుకోవచ్చు లేదా అట్లా కూడా తినొచ్చు. ఇప్పుడు దీని మీద కొత్తిమీర చల్లుకొని గిన్నెలోకి తీసుకుందాం. ఫ్రెష్ కొత్తిమీర వేసుకుంటే మనకు టేస్టే వేరనమాట ఏదైనా సరే. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మనకి టెన్ మినిట్స్లో చాలా చాలా రుచికరమైన టేస్టీ టిఫిన్ రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బొంగులు ఉంటే అప్పుడప్పుడే చేసుకోవచ్చు. ఒకవేళ బొంగులు లేవనుకుంటే ఇదే మసాలాలో మనము అటుకులు కూడా వేసుకోవచ్చు అన్నమాట.
ఈ టిఫిన్ని తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి.